నాని ఎందుకు ఆయన నమస్తే అవును.
నమస్తే.
జేపూరు, లింగంపల్లి, మాసపల్లి.
వెనక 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 వెనక.
నన్ను ఏం చేయమన్నా అంటుండ్రు సార్.
ఇప్పుడు
మానవట్ల మేము మన్ను పోసుకున్నట్టు అయింది.
బతుకు బతుకు వచ్చే బతుకు.
సరే రా.
మళ్ళనా.
రైతులు
పది ఎకరాలు వేసిన ఐదు ఎకరాలు ఎండిపోయింది పూర్తిగా, ఎట్లా మేపుతున్నాం. ఇక మిగతాది కూడా అటు ఇటు ఒక రెండు ఎకరాలు ఏం పడుతుందో చివరి వాయకట్టు వరకు ఇంతవరకు తడి దార నీళ్ళు లేవు. పద్నాలుగు ఏళ్ళ సార్ ఇదే సమస్య. గత ప్రభుత్వాలు మంచిగానే ఉన్నాం, ఆరేళ్ళ సార్ మంచిగానే సుఖపడ్డాం, మంచిగానే పండించుకున్నాం. ఇక తీరపోయి ఇంతవరకు అయితే ఈ పరిస్థితులు వచ్చినాయి మాకు ఈ ఈ సంవత్సరంలో. మా ఇప్పుడు కూడా ఒక మూడు బోర్లు వేయించిన, యాభై రూపాయలు యాభై వేలు పెట్టి బోర్లు వేయించిన, ఒక్క చుక్క వెళ్ళలే వెళ్ళలే.
పంట పొలాలు చూస్తున్నారన్న జగదీష్ రెడ్డి గాదరి కిషోర్ జగదీష్ రెడ్డి గాదరి కిషోర్.
కృష్ణారట కాలువ నీళ్ళు వస్తేనే పెట్టించిన.
నూతన నూతన
ఈ సంవత్సరం సుక్క రాలేదు సార్.
పోయిన యాసంగిలో వచ్చిన నీళ్ళే నీళ్ళు ఇక రాలే.
కానీ ఇక రెండు రాలే.
రాలేదు.
ఓకే,
ఇది బోనస్ దగ్గర దగ్గర అమ్మిన డిసెంబర్లో అమ్మినాం,
డిసెంబర్లో గవర్నమెంట్కు ఇచ్చినవి ఎన్ని?
వడ్డీ ఇచ్చినాం. నూట అరవై బస్తాలు ముప్పై రెండు వేల రూపాయలు బోనస్ రావాలి, రాలేదు, ఇంతవరకు పడలేదు.
నూట అరవై బస్తాలు ఇచ్చినాం. ఇప్పుడు రాలే ఒక్క రూపాయి కూడా. నీ పేరేమంటివి?
నా పేరు నవీన్ రెడ్డి సార్, మా నాన్నది ఉప్పల్ రెడ్డిది.
మీ నాయన ఉప్పరెడ్డి నవీన్ రెడ్డి. ఏ ఊరు?
ఈ ఊరే సార్, నూతన కల్లే
నూతనకల్.
నాకు కూడా ఎనభై రెండు వేల ఐదు వందలు రావాలన్నా రుణమాఫీ రాలేదు,
సార్. సార్ సార్ ఒకసారి చెమ్ముడు చెరువు పరిశీలించాలి సార్. మన నూతన కల్లు కావాల్సింది ప్రజాదరణ ఇదే మెయిన్.
రుణమాఫీ రాలేదు. ప్లస్ రైతు బంధు అంటే యాజ్ it అందరు స్టేట్ వైజ్గా ఇచ్చే టైంకి మనకి ఇస్తుంది, అదొక భాగం. రెండోది ఎనభై రెండు వేల ఐదు వందలు పోయిన టర్మ్లో. సరే, వాస్తవానికి ఏంటంటే మీకు అందరికీ దండం పెడుతున్నాను మీకు, ఎందుకంటే నేను పార్టీని వదిలిపెట్టి బయటకు వచ్చిన. కానీ ఒక రైతు వారిగా మాట్లాడుతున్నాను. ఎనిమిది టర్ములు ఎనిమిది టర్ములు నీళ్లు వచ్చినాయి, పది రూపాయలు పంట పండించుకున్నాం, నాకు కొడుకు బిడ్డ చదివించుకున్నా, బీటెక్ అయిపోయినాయి, వాళ్ళకు జాబులు కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం నాలుగు లక్షలు అప్పు ఉన్నది, బోనస్ డబ్బులు పడితే నాలుగు లక్షలు వస్తాయి, మళ్ళీ యాసంగి పంట పంతి అప్పులు తీరుతాయి అనుకున్నా సార్. కనీసం ఈ ఇప్పుడైతే ఈ ఆ బోనస్ డబ్బులు ఒకటి రాంగ రుణమాఫీ లేదు. ఈ నాలుగు ఎకరాల పొలం ఎండిపోయింది అంటే మా పొలం దశకు మీరు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. కానీ వాస్తవానికి ఏదైనా కేసీఆర్ గవర్నమెంట్ని ఏ ప్రభుత్వం కూడా, వచ్చే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా కేసీఆర్ చరిత్రను ఎవరు కూడా తుడిచేయలేరన్న, ఇది మాత్రం వాస్తవం.
విమర్శించలేరు దాన్ని.
విమర్శించే స్థాయి కూడా ఎవరికి ఉండదు కూడా రానున్న రోజులల్లో. పదేళ్ళ పదేళ్ళ టీఆర్ఎస్ గవర్నమెంట్కు ఒక్క సంవత్సరం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ పదేళ్ళ రైతు వెనకబడిపోయింది, పదేళ్ళ పదేళ్ళ ఆర్థికంగా వెనకబడిపోయినట్టే నా ఉద్దేశం.
అన్న తీసుకుంటారన్నా లైవ్ రెడీగా ఉన్నాడు సారు.
రైతు వారిగానైతే నేను ఒక ఎడ్యుకేషన్గా మాట్లాడుతున్నాను కంపల్సరీగా, అది మాత్రం వాస్తవం.
అదే సారే సార్ వెళ్ళిపోతారు, జర ముందే తీసుకోండి అన్న, మనకిచ్చి వెళ్ళిపోతారు సార్. Ready ready.
అలాగే
జరగలే.
నీరు మాకు నీళ్ళ కొరత అనేది లేదు ఇక్కడ. పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి, చేతులు బాగినాయి, పొలాలు బాగినాయి, పొద్దున దాకా నీళ్ళు ఇచ్చింది. ఈ సంవత్సరం ఆనకాలం రాలే, ఏసంగి రా. పద్నాలుగు సంవత్సరం పదిహేను సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది ఇప్పుడు.
పదిహేను నెలలు
పదిహేను నెలలు కాంగ్రెస్ గవర్నమెంట్ పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది ఇప్పుడు మాకు. ఇది పదిహేను నెలలకు పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది.
పదిహేను నెలలకే
ఈ మూడు ఎకరాలు, ఐదు రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఎండిపోయింది.
ఇటు అటు రెండు వైపు
ఇది ఈ రెండు వైపులా ఇంతవరకు నీళ్ళు వచ్చే చరిత్ర
మీరు వైడ్ రైట్ వైడ్
ఒక్కసారి చూపించండి మీరు కాలువ.
విజయ్ మీరు జరగాలి, మీరు వెనక వెనక.
ముందు రండి.
పుష్కలంగా వచ్చినాయి. నీళ్ళు కూడా నాలుగు సార్లు వచ్చినాయి. ఈ కాలువ పుష్కలంగా మారినాయి. ఎండిపోయిన రైతు అన్నవాడు లేడు.
పత్తి చేను కూడా కూడా చెనకాయలు వేసినాం.
నీరు దాకా నీరు నీరు రాక ఎన్ని సంవత్సరాల నుంచి ఒక్క రైతు కూడా నా పట్టి చేసాం. కేజీ అరవై ఫీట్ల చెట్టుకు తిప్పి దగ్గర దగ్గర లక్ష యాభై వేలు అయింది. అయినా బోరు వాళ్ళే ఏమో చుక్కపోతే ఆ చుక్క కూడా నిన్న మరి మొత్తం కథం బంద్ అయింది. బోరు అసలు బట్ట నీరు పోసే పరిస్థితి లేదు మాకు.
నువ్వు నీ పేరేంది?
అశోక్.
అశోక్. నువ్వు నిరుడు అప్పుడు మన కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా పత్తి చేను వానకాలం అయిపోగా మళ్ళీ యాసంగికి మళ్ళీ కాయ పండించినాం,
మళ్ళీ పత్తి చేను కూడా బీకి మళ్ళీ బొబ్బర్లు వేసినాం, శనక్కాయలు వేసినాం సార్. రెండు రెండు పంటలు పండించినాం ఓకే కారు మీద
రెండు పంటలు పండించినాం. ఇది పత్తి చేను పండగా మళ్ళీ బొబ్బర్లు కానీ కాయ కానీ వేసినాం వేసినాం.
బొబ్బర్లు వేసినాం వేసినాం.
ఆ రైతు బజార ఆ రైతు భరోసాడు, ఆ రైతు భరోసా లేదు.
రైతు బంధు వచ్చింది, రుణమాఫీ అయింది. పత్తి.
ఆ రుణమాఫీ చక్క ఆయన కాదు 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 ఒకటో బోనర్సాడు, ఒకటో బోనర్స్ పడితే అనుకోని బోనర్స్ వాళ్ళే నేను ఇబ్బందులు పడతాడు రైతు. ఈ గవర్నమెంట్ వచ్చాక రెండు మూడు సార్లు ధర్నా చేసాం. ఎర్రబడి ఎత్తున్న వాళ్ళు వాళ్ళు పట్టించుకోవడం రాదు లేడు. సూర్యాపేట సీఓ సీఓ ఆఫీస్ పోయినాం, ఆడ ధర్నా చేసాం. కలెక్టర్ ఆఫీస్ పోయినాం, ఆడ లెటర్ ఇచ్చాం, ఆడ లెటర్ ఇచ్చాం, పంపి తప్పవాడు. మన మదరసామెలు అంటాడుగా నీరు తుక్కగుర్రావు అటు అని మాట్లాడినాడు ఎమ్మెల్యే. ఈయన సరే ఎనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ వెళ్ళింది, సరే ఒక్కసారి మారిపోతుందని జనం నామైతే కొట్టేశారు. ఏదెందుకు ఈ మంచి పర్సెంట్ ఇచ్చుడు, రెండు చంపలు వేసుకుంటున్నాడు రైతు.
అది.
ఇలావా ఏమి అన్ని వచ్చాను హామీలు చెప్పి ఓట్లు కనుక్కొని ఇప్పుడు ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఎవరు?
మీ పేరు మీ పేరు ఏమంటారు?
నా పేరు సావాయి మల్లారెడ్డి, నా నూతనకల్లే.
ఎవరు? రైట్.